శ్రీ గురుభ్యో నమః. శ్రీ నిత్యానంద రామయార్లు వారి విరచితము 29వ మిత్రకందార్థము. పరిపూర్ణమెచటగలదని, పరిపూర్ణమెచటగలదని అరయగ ఈ ఎరుక వెతకు అది తెలియకనే పరమన వేరెటులుండురా. అరయగ నీ ఉంటే ఎరుకే ఆలించి కనరా. నీవు లేకుంటే నిజము బయలేరా. ఎరుక చేష్టల చేత ఎన్ని శోధించినా, ఎరుక చేష్టల చేత ఎన్ని శోధించినా ఎరుకయ్య తానుండు ఏర్పాటు లేదురా. అంతటను శోధించు ఎరుక అరయ గురు కృప తన్ను దెలసిన, అంతటను శోధించు ఎరుక అరయ గురు కృప తన్ను దెలసిన తాను ఎక్కడ లేకపోవును తాను లేనిదే బయలు తెలియరా. ఆలించి కనరా, నీవు లేకుంటే నిజము బయలేరా.
జై గురుదేవ.